Mangalagiri గాలిగోపురం సమీపంలోని తిరుమల భవానీ టిఫిన్ సెంటర్ ఒక్కసారిగా వార్తల్లోకి ఎక్కింది. ఎన్నికల వేళ రాజకీయ ప్రముఖులు, స్టార్ క్యాంపైనర్లు మంగళగిరి నియోజకవర్గంలో ముమ్మరంగా ప్రచారాలు నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, మంగళగిరి ఎమ్మెల్యే అభ్యర్థి నారా లోకేష్ సతీమణి నారా బ్రాహ్మణి శనివారం సాయంత్రం మంగళగిరి మెయిన్ బజార్లో రోడ్ షో నిర్వహించారు. ఈ సందర్భంగా దేవస్థానం వద్ద గల టిఫిన్ సెంటర్ వద్ద ఆగి మరీ టిఫిన్ చేశారు. ఎంతో ఇష్టంగా ఇడ్లీ, మైసూర్ బజ్జీ, దోశ టేస్ట్ చేశారు. దీంతో ఒక్కసారిగా అందరి దృష్టి ఈ టిఫిన్ సెంటర్ వైపు మళ్ళింది.
బాబు ఫేమస్ దోశ చిన్నది.
గుడి బయటే, లక్ష్మీ నరసింహస్వామి గుడి బయట తింటాం చాలా ఆనందంగా ఉంది. మన సహా మంగళగిరి మహిళలతో ఇక్కడ ఉండటం చాలా ఆనందంగా ఉంది. తప్పకుండా లోకేష్ గారిని ఇంకా దేవాంశ్ని కూడా ఇక్కడ తీసుకొస్తాను.
టిఫిన్ ఎలా ఉందండి మేడం? టిఫిన్ ఎలా ఉంది? బ్రేక్ఫాస్ట్
చాలా బాగుంది, ఫెంటాస్టిక్ గా ఉంది. నాకు చాలా ఆనందంగా ఉంది.
చిన్న దోశ దోశ దోశ
తినాలని అనిపిస్తుంది. చాలా ఫ్రెష్ గా ఉంది.
చిన్న దోశ చెప్పే
దేవాంశ్ తీసుకొద్దాం.
దోశ.
ఈ నేపథ్యంలో mangalagiritimes ప్రత్యేకంగా మంగళవారం ఉదయం తిరుమల భవానీ టిఫిన్ సెంటర్ను సందర్శించి అక్కడ అల్పాహారం తింటున్న స్థానికుల అభిప్రాయాలను సేకరించింది.
మన మంగళగిరి ఐలాపురి అని చెప్పుకోబడే శేఖర్ హోటల్ టిఫిన్ కి చాలా ప్రశస్తంగా ఉంటుందండి. ఇక్కడ అన్ని రకాలు ఫ్రెష్ గా ఉంటాయి. ఇడ్లీ గాని, పునుగు గాని, మైసూరు బజ్జీ గాని, పెసరట్టు, ముఖ్యంగా పెసరట్టు, అట్లాగే పూరి చాలా బాగా చేస్తారండి. రెగ్యులర్ గా మేము తింటా ఉంటాం. పదిహేను సంవత్సరాల నుండి ఉంటా హోటల్ బాగా రన్ చేస్తున్నారు.
సర్వీస్ ఎలా ఉంది?
సర్వీస్ కూడా చక్కగా వచ్చిన వాళ్ళందరినీ కూడా రెస్పెక్ట్ఫుల్ గా రిసీవ్ చేసుకుంటారు. ఇక్కడికి వచ్చే యాత్రికులను కూడా చక్కగా చూసుకుంటా ఉంటారు. ఈ మధ్య కాలంలో సిట్టింగ్ కూడా ఏర్పాటు చేశారు పాపం, దాన్ని కూడా ఉపయోగించుకుంటా ఉన్నారు భక్తులు, వచ్చిన ఇక్కడ కస్టమర్లు. చాలా బాగుందండి.
రీసెంట్ గా నారా బ్రాహ్మణి గారు ఇక్కడ టిఫిన్ చేశారని
అవును, టీవీలో చూసాం విజువల్స్, అవి కూడా చక్కగా తీసుకున్నారు. తీసుకొని చాలా ఫ్రెష్ గా ఉన్నాయి అని అంటే వినిపించింది విజువల్స్ లో.
అంటే ఒక సెలబ్రిటీ అలాంటి కాకా హోటల్ దగ్గర తినడం అంటే మీరు ఎలా ఫీల్ అవుతారు?
చాలా చాలా నేను నేను మాత్రం చాలా హ్యాపీ ఫీల్ అయ్యా. చాలా బాగుంది, చాలా సంతోషం అనిపించింది. బ్రాహ్మణి గారు లాంటి వ్యక్తి చేయటం చాలా సంతోషం అనిపించింది. చాలా బాగుంది.
నిన్న ఇవాళ కాదు.
మనం ఏమని చెప్తాం? మనం ఆడ చిన్నపిల్లవాడ గురు.
ఈ టిఫిన్ సెంటర్లో పదిహేను సంవత్సరాల నుంచి ఈ దేవస్థానం వద్ద ఈ టిఫిన్ సెంటర్ రన్ అవుతుంది. ఇక్కడ టిఫిన్ అనేది చాలా శుభ్రతతో కూడుకున్న టిఫిన్ ఉంటుంది. ఏ ఐటెం అయినా చాలా పని వాళ్ళు కానీ మిగతా వాళ్ళు కానీ చాలా క్లీన్గా చాలా చక్కగా వచ్చిన కస్టమర్ని రిసీవ్ చేసుకొని చక్కగా వాళ్ళకి ఏది కావాలంటే అది వాళ్ళకి సర్వీస్ చేసి చట్నీ కానీ అట్టు కానీ ఇడ్లీ కానీ పూరి కానీ ఏ ఐటెం అయినా చాలా శుభ్రతతో కూడుకొని చాలా నీట్గా ఇక్కడ టిఫిన్ అందజేయడం జరుగుతుంది. అలాగే ఈ భారతదేశ వ్యాప్తంగా ఈ లక్ష్మీ నరసింహస్వామి ప్రశస్తమైన దేవుడు. ఈయన దర్శించుకోవడానికి వేల మంది భక్తులు రోజు ప్రతిరోజు ఇక్కడికి వస్తుంటారు. వాళ్ళందరూ కూడా ఇక్కడే మరి టిఫిన్ చేస్తూ ఉంటారు. మరి పదిహేను సంవత్సరాల నుంచి టిఫిన్ రన్ చేస్తున్నారు. ఎక్కడ కూడా క్వాలిటీలో ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా ఈ టిఫిన్ సెంటర్ ని రన్ చేయడం జరుగుతుంది. మరి కస్టమర్లను కూడా చాలా మంచిగా రిసీవ్ చేసుకుని ఈ టిఫిన్ టిఫిన్ సెంటర్ పదిహేను సంవత్సరాల నుంచి నిరాటంకంగా ఈ టిఫిన్ సెంటర్ చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా ఈ టిఫిన్ సెంటర్ నిరాటంకంగా కొనసాగుతుంది. టిఫిన్ అయితే మాత్రం చాలా అద్భుతంగా టిఫిన్ మంచి శుభ్రతగా ఉంటుంది.
మంగళగిరిలో తిరుమల భవానీ సెంటర్ మరి దేవస్థానం దగ్గర ఎంతో మంది భక్తులకు కానీ మంగళగిరిలోని ప్రజలకు కానీ ఎంతో సేవా కార్యక్రమాలలాగా వాళ్ళు చాలా తక్కువ రేట్లతో మంచి రుచికరమైన టిఫిన్ పెట్టడం జరుగుతుంది. మరి దాంట్లో భాగంగా రోజుకి ఐదు ఆరు వేల మంది ఇక్కడికి వచ్చి టిఫిన్ చేయడం జరుగుతుంది. దాంట్లో మొన్న ర్యాలీలో కూడా
బ్రాహ్మణి.
బ్రాహ్మణి గారు మరి ఇక్కడికి వచ్చి మరి వాళ్ళ ఇది తెలుసుకొని రుచికరం టిఫిన్ బాగా దొరుకుతుందని వచ్చి ఇక్కడ వచ్చి తిని చాలా సంతోషించడం జరిగింది.
మొత్తం నాలుగు బాబాయ్కి ఏంది? ఓ వంద రూపాయలు ఉంది. ఏం కావాలి చెప్పండి, ఇస్తా గోకున. Eight one four three మళ్ళీ వన్ ఫోర్ త్రీ త్రీ తొంభై బాబాయ్ రూపాయలు ఇచ్చేది. ఇడ్లీ రాని. సరే అన్న తీసుకోండి. తిరుమల భవానీ టిఫిన్ సెంటర్ అండి మా హోటల్ పేరు. ఇది బాగా రన్నింగ్ అవుతూ ఉంటుంది, ఫేమస్ హోటల్ మాది. రీసెంట్గా రాన రానా బ్రాహ్మణి గారు టిఫిన్కి వచ్చారు. కొద్దిగా మా దగ్గర ఉన్న ఐటమ్స్ మొత్తం టేస్ట్ చేశారు సార్. అంతా బాగుంది,
ఏమన్నారండి మేడం గారు?
చాలా బాగుంది, ఫ్రెష్గా ఉన్న ఐటమ్స్ మొత్తం అది అని చెప్పారు. చాలా బాగా ఫీల్ అయ్యారు వాళ్ళు కూడా.
మీ టిఫిన్ సెంటర్లో స్పెషల్ ఐటమ్ ఏంటండి?
అన్నీ బాగుంటాయి సార్, ఒకటని కాదు, ఇడ్లీ, పూరి, మైసూరు బజ్జీ అన్నీ బాగుంటాయి. ప్రతి ఐటెం బాగానే ఉంటుంది.
ఇంకే వెరైటీస్ ఇస్తారండి? ఇంకే వెరైటీస్ ఇస్తారు?
సాంబార్ స్పెషల్గా ఉంటుంది మా దగ్గర, మసాలా దోశ అన్నీ బాగుంటాయండి, అన్నీ బాగుంటాయి. అన్నీ టేస్ట్ చేశారు, అన్నీ బాగున్నాయని చెప్పారు రానా బ్రాహ్మణి గారు.
రేట్లు ఎలా ఉంటాయండి మీ హోటల్లో?
రేట్ రీజనబుల్గా ఉంటాయి సార్, ముప్పై రూపాయలు ఏ ఐటెం అయినా, అంత తక్కువ రేటే, అంతా ముప్పై రూపాయలు, ఏదైనా ముప్పై రూపాయలే సార్.
దేవస్థానంకి వచ్చే భక్తులు కూడా వస్తున్నారు.
వస్తూ ఉంటారు.
ఎలా ఫీల్ అవుతున్నారండి బ్రాహ్మణ గారు?
చాలా బాగా చాలా బాగా ఫీల్ అయ్యామండి. మా మేడం గారు కూడా అన్నీ బాగున్నాయి అది ఇది అన్నారు.
అందరూ మీ స్టాఫ్ మీ స్టాఫ్ ఎలా ఫీల్ అయ్యారండి?
అంతా బాగా ఫీల్ అయ్యారండి, హ్యాపీగా ఫీల్ అయ్యాం.
హ్యాపీగా. ఎవరిని అడిగారండి ఇలా మీ దగ్గర?
అడిగారు ఎన్ని సంవత్సరాలు రన్ చేస్తున్నారని చెప్పారు, పదిహేను సంవత్సరాల నుంచి అని చెప్పాం. స్టాఫ్ అంతా బాగా కష్టపడుతున్నారు అది ఇది అని చెప్పి చెప్పారు సార్. అంతా బాగా ఫీల్ అయ్యాం మేము కూడా, వచ్చి టిఫిన్ చేసినందుకు ఫీల్ అయ్యాం.
Thank you అండి.